నమస్కారం. ప్రస్తుతం మనం పోచారం గ్రామంలో ఇల్లందు మండలం గుగులోతు కోక్యా గారి మొక్కజొన్న చేనులో ఉన్నాము. ఈ అంకుల్ నా దగ్గర డిసెంబర్లో dekalb 8171 అనే విత్తనం 4 ప్యాకెట్లు తీసుకొని వేశారు. ఆ పంట ఎలా ఉందో తెలుసుకోవడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఈ పంట ఎలా ఉందనేది అంకుల్ అనుభవం ద్వారా మనం తెలుసుకుందాం. అంకుల్, ఈ dekalb 8171 నా దగ్గర తీసుకొని వేశారు కదా, మీరు దీన్ని మీ వరి కోసిన తర్వాత వేసా అని చెప్పారు. వరి కోసిన తర్వాత దీన్ని ఏ విధంగా వేశారు, మీకు పంట ఏ విధంగా అనిపిస్తుంది?
ఇది వరి కోసిన తర్వాత వచ్చేసి సాలీరు వాళ్ళ టాటతో దున్నిచ్చిన తర్వాత తడి తిప్పి వాటర్ తిప్పి కొంచెం పదును ఆరినాక మిషన్తో ఇంకోసారి తిప్పి మిషన్తోని వేసినాం.
ఓకే.
వేసిన తర్వాత వచ్చేసి ఫస్ట్ దుక్కిలో వచ్చేసి 2 కట్టలు డిఏపి వేసినాను. నీళ్ళు కట్టిన తర్వాత మళ్ళీ ఒక 15 రోజుల తర్వాత వచ్చేసి ఒక కట్ట డిఏపిని ఒక కట్ట యూరియా వేసాను. కంకి మాత్రం మంచిగా ప్రస్తుతానికి మాత్రం చేను బాగానే ఉంది. పురుగు కూడా అంతే లేదు. పురుగు మందు ఒకసారే కొట్టాను నేను, కానీ పర్వాలేదు,
అంటే మీరు డిసెంబర్లో వేసారు కాబట్టి పురుగు ఉధృతి తక్కువ వచ్చింది మీకు.
తక్కువ వచ్చింది. ఒకసారే కొట్టాను నేను పురుగు మందు కూడా ఒకసారే కొట్టాను. నాకు మొత్తం ఇన్ని సంవత్సరాలు చేస్తున్నా కానీ ఇది మొత్తానికి వచ్చేసి నాకు మాత్రం కంకి పెట్టడం కానీ చేను మాత్రం బాగా నచ్చింది, పర్వాలేదు అన్నట్టు.
ఓకే. అంటే చేను కూడా బాగా హైట్ ఉంది, 12 అడుగులు దాకా ఉంది దగ్గర దగ్గర.
హైట్ కూడా బాగానే ఎదిగింది అన్నట్టు. పెట్టుబడి కూడా ఎప్పుడు వేసే పెట్టుబడి పెట్టినాను, ఎక్కువ కూడా ఏం పెట్టలేదు, కానీ పర్వాలేదు బాగానే ఉంది చేను అయితే.
ఓకే. అంటే ఇప్పుడు మీరు మిషన్తో పెట్టించింది చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే మనం ఇట్లా సాలు అంటే సాలు ఇట్లా చూస్తే మనకు లోపల ఈ సాలుకు సాలుకు 2 అడుగుల దూరము, తర్వాత గింజ గింజకి 8 అంగుళాలు ఉన్నది మనకు పక్కా అర్థమవుతుంది.
అవు
సో అంటే మిషన్తో పెట్టడం వల్ల మీకు లాభమే అయింది.
లాభం అయింది అన్నట్టు.
అంటే మొక్కలకు మంచి గాలి తగులుతున్నాయి కాబట్టి లోపల కంకులు కూడా మీకు సేమ్ సైజు, మంచి సైజు.
సేమ్ సైజులో ఉంది అన్నట్టు కంకి కూడా.
ఓకే. ఈ అంటే ఇప్పుడు ఇంకా పాల దశలోనే ఉందా ఇది?
ఈ పాల దశలోనే ఉంది. ఇంకొక 10 రోజులు అయితే కొంచెం తినే దశకు వస్తుంది.
ఓకే. అదే మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం అన్నారు కదా, లోపలికి వెళ్తూ చూద్దాం అంటే సైడు ఎట్లున్నాయి కంకులు అవన్నీ రైతులకు అర్థమవుతాయి కాబట్టి.
ఓకే Okay okay.
ఈ విత్తనాలు మీరే అడిగిరా లేకపోతే నేను ఇచ్చినా?
నేనే అడిగాను.
మీరే అడిగిరా?
నేనే అడిగాను. అయితే
మీకు ఎవరు చెప్పారు ఈ డెకల్బ్ వేసుకోమని?
డెక్కలు వేసుకో అని చెప్పి ఇక్కడ రవి అని చెప్పి గంగాధర రవి సరితండ ఆయన వేసిండు.
గంగావతి రవి. బక్కగుంటాడు రవి.
బక్కగా ఉంటాడు. సరే అది కూడా మంచిగానే ఉంటుంది అని చెప్పి అంటే సర్లే అని చెప్తే ఒక 9173 ఇంకోటి నెంబర్ అది ఒకటే సంచి దొరికింది.
9217.
దొరికిన తర్వాత ఇక మిగతా లేకుండా ఉంటే మళ్ళీ దీన్ని తీసుకొచ్చాను.
ఓకే.
అదే రెండు కంపెనీలు ఒకటే,
అంటే ఏం లేదు అంకుల్, దానికి దీనికి దిగుబడి తేడా ఏముండదు.
ఏముండదు.
ఈ పంట కాలంలో ఒక 5-10 రోజులు తేడా ఉంటుంది.
అవు
పంట లోపలికి రావడం జరిగిందండి. ఇక్కడ గమనించండి, సాలు మనకు కింద నుంచి చూస్తే చాలా దూరం వరకు కనబడతా ఉంది. ఈ డిస్టెన్స్ కానీ, సాలుకు సాలుకు దూరం కానీ, మొక్క మొక్కకు దూరం కానీ చాలా మంచిగా మెయింటైన్ చేశారు. మిషన్తో వేయడం వల్ల రైతు సోదరులకు లాభం. ఈ మొక్క వేర్లు కూడా చూడండి అంకుల్, ఈ వేర్లు పైన వచ్చినాయి కదా మంచిగా. ఈ దంటు మంచిగా లావున్నట్టేగా. ఓకే, కంకులు కూడా మంచిగా రావడం జరిగింది. ఇంకొక 10 రోజుల్లో.
10-15 రోజుల్లో తినే టైం వస్తుంది.
ఓకే అంకుల్, ఒకటి రెండు కంకులు రాదండి. అంటే గింజ ఎంతవరకు పట్టిందనేది తెలవాలి కదా. లోపలిది అండి, మళ్ళీ బయటది పక్షులు తింటాయిగా, ఏం కదా.
ఏం కాదు,
మంచిగా వచ్చినట్టేగా అంకుల్ ఇది.
మంచిగా వచ్చింది. ఇంకా గింజలు ఊరుతాయి ఊరుతాయి.
ఇంకా ఊరాలి. అదే అదే ఇంకో 10-15 రోజులు అయితే మీకు తేడా మంచిగా అర్థమవుతుంది. ఓకే, కానీ బాగా వచ్చింది అంకుల్. కానీ మీరు ఆ మిషనే మీకు లాభం చేకూర్చింది. ఎందుకంటే కంకులన్నీ చూడండి సేమ్ సైజు. ఆ పొద్దున్న నేను చూసిన అబ్బాయి ఇక్కడ వచ్చినాయి కొన్ని, కానీ మీ ఇగో ఇక్కడ వచ్చినాయి. అంటే హైట్ కూడా కండెలు ఈ కింద 5వ గనుపు కన్నే వచ్చినాయి. పొద్దున్న చూసిన అబ్బాయి 6-7 కాడ వచ్చినాయి. అంకుల్ చైన్ మొత్తం ఇంతే ఉందిగా,
సేమ్ ఇంకే ఉంది.
ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, అర్థమవుతుంది. ఓకే.
ప్రతి కంకి కూడా ఒకే సైజులో ఉండడం జరిగింది. సాలుకు సాలుకు దూరం 2 అడుగులు, గింజ గింజకి దూరం 8 అంగుళాలు. ప్రతి సాలు కూడా ఇదే విధంగా ఉంది. దీనికి డెకలాబ్ ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఆకులు వెడల్పు తక్కువగా ఉంటాయి. ఆకులు వెడల్పు తక్కువగా ఉండడం వల్ల ప్రతి సాలుకు కూడా గాలి మంచిగా తగిలి కంకులు మంచిగా రావడానికి ఆస్కారం ఉంటుంది.